గోకవరం మండలం మల్లవరం గ్రామంలోని డివిపిఆర్ ఉన్నత పాఠశాలలో సుదీర్ఘ కాలం పాటు 38 సంవత్సరాల పాటు ఉపాధ్యాయురాలుగా సేవలందించిన శారా సులోచన పదవీ విరమణ చేశారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రాంగణంలో ఏర్పాటు చేసిన వీడ్కోలు కార్యక్రమం విద్యార్థులు, గ్రామస్తుల సమక్షంలో అత్యంత భావోద్వేగంగా సాగింది. ఈ కార్యక్రమానికి ఆమె వద్ద విద్యను అభ్యసించిన 32 బ్యాచ్ల విద్యార్థులు హాజరై తమ గురువుపై ఉన్న గౌరవాన్ని చాటుకున్నారు. తమ టీచర్ నేర్పిన క్రమశిక్షణ వల్లే ఈరోజు తాము డాక్టర్లు, ఇంజనీర్లు, పోలీస్ అధికారులుగా ఉన్నత స్థితిలో ఉన్నామని విద్యార్థులు గర్వంగా చెప్పుకున్నారు. గ్రామ పెద్దలు, రాజకీయ నాయకులు, అధికారులు సులోచన దంపతులను శాలువాలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తన 38 ఏళ్ల ప్రయాణంలో వేలాది మందిని ఉన్నత శిఖరాల్లో చూడటమే తనకు దక్కిన గొప్ప గౌరవమని ఆనంద బాష్పాలతో తెలిపారు.
Half an hour break ఉంటుంది. ఈ హాఫ్ అన్ అవర్లో మరి టీచర్ గారు మాస్టర్. ఒక్క నిమిషం నాకు కాదు, ఒక్క నిమిషం. అలాగే రిలేషను, రెండు బ్యాచ్ల స్టూడెంట్స్, అలాగే ఫ్రెండ్స్, ఆ విధంగా పిలుస్తాం. మరి
ఓకే, అందరికీ శుభాకాంక్షలు. ప్రత్యేకించి ఈరోజు ఈ వేదిక మీద సన్మాన గ్రహీతగా పదవి అవకాశం వారికి కలిగింది, మీకు కలిగింది. గ్రామ స్కూల్గా నిలబడుతూ మండలంలో కాదు జిల్లాలో కూడా పేరు తెచ్చుకుందంటే ఇంత
పర్లేదు, మా తల్లిదండ్రులు ఎలా ఉన్నా పర్లేదు, నువ్వు బాగున్నావు లేదా, నేను బాగున్నా లేదా,
7 నుంచి
ఉంటే చాలు అనే రోజులు ఇవి. అందరూ కూడా అలాంటి రోజుల్లో కూడా మీరు సమయాన్ని కేటాయించి
సునీత టీచర్ గారు.
బ్యాచ్ వరకు కూడా వచ్చినటువంటి మరి మృదు స్వభావము జరిగిన రీతిలో ఒక పదవీ విరమణ కార్యక్రమం జరుగుతూ ఉంటే చాలా మరి.
మరి గ్రామ పెద్దలకు అవకాశం ఇద్దాం.
మాస్టర్ గారు, అలాగే.
పేరు మల్లీశ్వరి. నేను డివిపిఆర్ ఎయిడెడ్ స్కూల్లోని 2004 బ్యాచ్ పూర్వ విద్యార్థిని.
సహనశీలుగా సేవలే శ్వాసగా మలుచుకున్నారు.
మా మేడం గారు సారా సులోచన గారు 33 ఏళ్ళ బ్యాచ్లతో పూర్తిగా పదవి విరమణ శుభాకాంక్షలు తెలుపుతున్నామండి మేము అందరం కలిపి.
విద్యార్థులు కన్నబిడ్డల్లా హృదయపూర్వకంగా ఆప్యాయతలు కురిపిస్తూ వారిలో వ్యక్తిత్వాన్ని, సుగుణాలు వంటి చక్కని పౌరులుగా తీర్చిదిద్దడంలో మీ
మేడం గారు సర్వీస్కి వచ్చి 38 ఇయర్స్ అవుతుంది. మేడం గారు మమ్మల్ని ఎంతో ఒక గైడ్ చేశారు.
అమ్మగారు, ఆ అమ్మ కూడా ఇక్కడ ఒక టీచర్గా ఉండి ఒక ఇల్లాలుగా ఈ కుటుంబానికి ఇంతమంది సహకారాన్ని మంచి పోరాటం పోరాడి ఆ బాధ్యతలన్నీ కూడా వారి బిడ్డల చేతిలో పెట్టి ఈ రోజుని మరి ప్రభాకర మాస్టర్ అయితేనేమి, సులోచన మాస్టర్ అయితేనేమి,
సారా సులోచన టీచర్ గారు రిటైర్మెంట్ ఫంక్షన్ మరి ఎంతో వైభవంగా మరి సుమారు 32 సంవత్సరాల చదువుకున్నటువంటి విద్యార్థులు మరి అపూర్వ కలయికగా ఈరోజు జరుగుతుంది మన డివిపిఆర్ ప్రాంగణంలో. మరి ఈ యొక్క ప్రాంగణంలో మరి 32 నుంచి కూడా అంటే 1992 నుంచి 2026 వరకు కూడా 10th చదివినటువంటి విద్యార్థులు, అలాగే పూర్వ విద్యార్థులు, బంధువులు, అలాగే పొలిటికల్ వారు, మీడియా మిత్రులందరూ కూడా ఈ యొక్క సభకు ఇచ్చేసి చక్కగా మరి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు.
ఈ రోజున అత్త ఒక ఈవను కోడలుగా ఈవిడ నిలబెట్టి ఈ రోజుని ఇంత ఘనంగా మరి సన్మానం జరుగుతుందంటే చాలా గర్వకారణం.
ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే చిన్ననాటి మిత్రులందరూ కూడా ఈ యొక్క సందర్భంలో కలుసుకోవడం, మరి గత జ్ఞాపకాలన్నీ కూడా నెమరు వేసుకుంటూ మరి ఎంతో ఆనందాన్ని పొందుతూ ఉన్నారు. ఈ రోజు డివిపిఆర్ లో జరుగుతున్నటువంటి కార్యక్రమంలో ఓల్డ్
మరి ఇప్పుడు ఈ సందర్భంగా
సులోచన టీచర్ గారు రిటైర్మెంట్ ఫంక్షన్ కి మమ్మల్ని అందరూ ఆహ్వానించడం, మేమంతా అక్కడ రీయూనియన్ లాగా రావడం చాలా ఆనందంగా ఉంది. మేడం గారు అండ్ చిన్ని మాస్టర్ దంపతులు మాకు నేర్పిన క్రమశిక్షణ అండ్ విద్యాబుద్ధుల వల్ల చాలా మంది ప్రయోజనాలు అవడం జరిగింది. సో రకరకాల డిపార్ట్మెంట్స్ లో అందరూ కూడా సెటిల్ అయ్యారు.
Thank you madam, thank you.
ఏదైనా ఇలా ఇటువంటి మేడం గారు ఆశీస్సులు, టీచింగ్స్ వల్ల ఎంతో మంది మంచి అభివృద్ధిలోకి రావడం జరుగుతుంది.
అలాగే 2001 బ్యాచ్.
ఇది మంచి ప్రోగ్రామ్.
ఈ వేదిక నిజంగా నేను చేసుకున్నటువంటి అదృష్టం. అసలు ఈ ఊరొచ్చి ఒక టీచర్గా 38 సంవత్సరాలు నా బాధ్యతని ఈ విధంగా నిర్వహించి ఇంతమంది స్టూడెంట్స్ యొక్క అభిమానాన్ని, ఆత్మీయతని, ప్రేమని నేను చాలా పొందుకున్నాను. ఈ విషయంలో నాకంటే గొప్పవాళ్ళు ఎవరు ఉండరు. ఇంత విద్యార్థులందరూ కూడా ఎన్ని రోజుల నుంచి శ్రమపడి, చాలా కష్టపడి వాళ్ళు వాట్సాప్ల్లోనూ మెసేజ్లు పెట్టుకుంటూ, వీడియోలు తీసుకుంటూ, మరి ఇంకా చాలా కార్యక్రమాలు, చాలా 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 కార్యక్రమాలు, ఫ్లెక్సీలు వేసుకుంటూ ఇవన్నీ కూడా చేసి నన్ను ఇంత గొప్పగా ఘనంగా సన్మానించినటువంటి నా విద్యార్థులందరికీ కూడా నేను చాలా రుణపడి ఉన్నాను. ముఖ్యంగా ఈ డివిపిఆర్ స్కూల్ అనేది మరి
కార్యక్రమంలో మరి విద్యార్థులందరూ కూడా ఒక నెల రోజులు బట్టి ఎంతో శ్రమించి వాట్సాప్లోను వాళ్ళ యొక్క ఫోన్స్ ద్వారా అనేక మందికి విద్యార్థులందరూ కూడా కలుసుకునేలాగున మరి మేడం గారు అంటే చాలా ప్రేమ విద్యార్థులందరికీ. ఎంచేదంటే వారి భావి జీవితాన్ని మరి తీర్చిదిద్దినటువంటి మరి పంతులమ్మ గారు కాబట్టి ఆవిడ్ని ప్రేమించడానికి మరి వీళ్ళందరూ కూడా వచ్చి సహకరించి మమ్మల్ని ఎంతో ఆనందింపజేసినందుకు, అలాగే మరి నా భార్యగా మరి శారా సులోచన, మరి బైబిల్లో కూడా అబ్రహాం శారా ఎలాగైతే ఉన్నారో అలాగే మా ఇద్దరి పేర్లు కూడా అబ్రహాం శారా. కాబట్టి మీ ఇద్దరం కూడా ఆది దంపతుల్లాగే జీవిస్తున్నాం, పిల్లలకి ఆదర్శవంతంగా జీవిస్తున్నాం. మరి మా బిడ్డల్ని కూడా మరి దేవుడు దీవించాడు, ఎంతో ఉన్నతంగా మమ్మల్ని తీర్చిదిద్దాడు దేవుడు. కాబట్టి మరి అనేక మందికి మేము సేవ చేయడానికి ఇప్పటి వరకు.